దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని మాటలు మాట్లాడుకుంటూ గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వాక్యం నుంచి 12వ వాక్యం వరకు. Ask and it will be given to you, seek and you will find, knock and it will be open to you. ఇక్కడ ప్రభువారు అంటున్నారు శిష్యులతో, ప్రజలతో, సంఘానితో, నీతో, నాతో, అందరికీ సంబంధించినటువంటిది ఈ వాక్యము. ఈ యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి వారికి సంబంధించినటువంటిది. ఒక ఆనాడు తన శిష్యులకే కాదు, ఈ వాక్యము నీకు నాకు. ఏమంటున్నాడంటే, ask it will be given to you. అడుగుము నీకు ఇవ్వబడును. ఏం అడుగుతున్నా, ఏం అడగాలనుకుంటున్నావు ప్రభువారిని? సుఖభోగం అడగాలనుకుంటున్నావా? లేకుంటే ఈ లోకములో జీవించడానికి కావలసిన అవసరతలు తీర్చడానికి అడగాలనుకుంటున్నావా? రోగంతో ఉండి రోగము నయం కావాలని అడగాలనుకుంటున్నావా? కానీ అడుగుడి, it will be given to you. ఇది నీకు ఇవ్వబడును. But you have to ask with faithness, విశ్వాసముతో. అవును, నా తండ్రి దగ్గర సమృద్ధి ఉంది, నా తండ్రి గొప్ప మెజిషియను, ఫిజిషియను, ఆయన మరి సకల సమృద్ధి గల దేవుడు. He is a wealthier person, so he can provide what we will ask him. ఆయన అడిగే ప్రతిదీ, everything is will be given to you. ప్రతిదీ కూడా నీకు ఇవ్వబడును. And you will find. Seek, you will find. వెతుకు. మొట్టమొదటి అడుగు, తర్వాత వెతుకు. అడిగిన తర్వాత అది ఇవ్వడానికి నువ్వు వెతకాలి. అవును ప్రభువా, ఎక్కడ వెతకాలి, ఎలాగ వెతకాలి? అందుకంటున్నాడు, you will find. నువ్వు అడిగేసావు, ప్రయత్నం చేయి. ప్రభువా నాకు ఇది కావాలి, నేను ప్రయత్నం చేస్తున్నాను అనేటప్పుడు వెంటనే సీక్, వెతకాలి. దాని గురించి నువ్వు కనిపెట్టాలి, కనిపెట్టాలి. కనిపెట్టినైతే you will find. Knock and it will be open to you. Knock, తట్టు, తెరవబడును, నీ గురించి తెరవబడును. మొట్టమొదటిగా అడగమంటున్నాడు, తర్వాత వెతకమంటున్నాడు, తర్వాత మూడవదిగా ఆయన తట్టండి అంటూ ఉన్నాడు. అడిగిన తర్వాత వెతకాలి, వెతికిన తర్వాత దాన్ని తట్టాలి. చూడండి, కొంతమంది అడుగుతూ ఉంటారు, ప్రార్థనలో అనేక విషయాలు అడుగుతూ ఉంటారు, కానీ అడిగిన వాటి కొరకు వెయిటింగ్ చేయరు, అడిగిన వాటి కొరకు వెతకరు, అడిగిన వాటిని వెతికిన తర్వాత వాటిని తాకరు, తట్టరు. అందుచేతనే వాళ్ళు పొందుకోలేకపోతూ ఉన్నారు. నువ్వు ప్రార్థనలో ఏది నాటినా ఏది అడిగినా ప్రభువారు ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ you will ask as a child of the Father. నువ్వు తండ్రికి కుమారుడుగా, కుమార్తెగా, బిడ్డగా నువ్వు అడగాలి. You will ask as a child presence of the Father. తండ్రి ముందు కుమారుడు కుమార్తె అడిగిన రీతిగా అడిగిన తర్వాత ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు వెతకాలి, ఎప్పుడు ఇస్తావు? మరలా నువ్వు అడగాలి, మరలా నువ్వు వెతకాలి. Again ask and ask and seek and knock again and again. ఎందుకంటే ఒకరోజు అడిగావు, దొరకలేదు. రెండవ second day also you will ask, third day ask you will ask. ఎందుకంటే నువ్వు మాట మాటికి ఒక రాజుగారి దగ్గరికి విధవరాలు వెళ్ళి నా సమస్యను పరిష్కరించండి అంటే ఆయన ఇసుగు చెంది ఆయన అంటున్నాడు, మాటికి వస్తే నన్ను బాధ పెడుతుంది, ఆమెకు కావాల్సింది ఇచ్చే అన్నాడు రాజు. మరి ఈ లోకపు రాజులు, ఈ లోకపు అధికారులే అంతగా అంటే మరి పరలోకపు తండ్రి, మనల్ని ప్రేమించినటువంటి తండ్రి మన గురించి తను yes, he sacrificed his life on the cross. అతని లైఫ్ని, జీవితాన్ని సాక్రిఫై చేశాడు, త్యాగం చేశాడు. And he was died, he was died. ఆయన చనిపోయాడు. అబౌట్ you and me, నీ గురించి, about all your iniquities, all your sins. ఎందుకంటే అవన్నీ కూడా one day all your sins and iniquities are blot out by the blood of the holy Lord Jesus. యేసుక్రీస్తు రక్తం చేతన కడగబడాలి, తుడిచివేయబడాలి. The cleanish and blot out everything, every evil and devil deeds in your life. నీ జీవితంలో ఉన్నటువంటివి అయితే నువ్వు అడగాలి. ఎట్ట అడగాలి అంటే ప్రభువుని నువ్వు విశ్వాసముతో అడగాలని, సందేహింపకుండా అడగాలని. నువ్వు సందేహం వద్దు, అనుమానం వద్దు. Do without doubtful. నువ్వు డౌట్తో అడగొద్దు, సందేహంతో అడగొద్దు, అనుమానంతో అడగొద్దు. నువ్వు ఎందుకంటే నీకు తండ్రి నువ్వు మోకరించినప్పుడే ఆయన చూస్తూ ఉన్నాడు. When you are been a bow, yes, then the Lord Jesus saw you. అప్పుడే చూశాడు ఆయన నిన్ను, అప్పుడే చూశాడు ఆయన. కాబట్టి నువ్వు ఏమి అడిగినా, for everyone who asks receive, and he who seeks find, and to him who knocks it will be open.
అడుగు ప్రతి ఒక్కటి కూడా, అడుగు ప్రతి వాడు కూడా, who asks receives, ఆయన పొందుకుంటాడు, పొందుకుంటాడండి. జ్ఞానం కావాలా? If you want the wisdom and knowledge. Solomon రాజు జ్ఞానం అడిగాడండి, జ్ఞానం ఇచ్చాడు. ఈ లోకరీతిన నీకు ఈరోజు అనేకమైనటువంటి సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళు జ్ఞానం అడుగుతూ ఉన్నారు, జ్ఞానం అడుగుతూ ఉన్నారు. జ్ఞానం అడిగితే సకల సమృద్ధుల్ని ఇచ్చాడు ఆ రోజు సాల్మన్ రాజుకి. ఈరోజు నీకు కూడా సాల్మన్ రాజుకి ఇచ్చే రీతిగా ఇవ్వడానికైనా is ready to give the knowledge and wisdom. Not only knowledge, wisdom, and give the wealthy also, the possessiveness also will be given to you. సమస్తము నీకు ఇవ్వబడుతుంది, సమస్తము నీకు ఇవ్వబడుతుంది. అందుకని అంటూ ఉన్నాడు కదా, for every one who asks receive and he who seeks find. ఎవరైతే వెతుకుతున్నారో వాళ్ళు కనుగొంటారు. And who him knocks it will be open. వెంటనే తట్టేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓపెన్ చేయబడుతూ ఉంది. నువ్వు తట్టాలి, ప్రభువా ప్రభువా అని తట్టు. ఎక్కడ ప్రభువా అని ఎతుకు, ఏమి కావాలి ప్రభువా అని అడుగు. అవును ప్రియమైన సహోదరు, నీకు ఆరోగ్యం బాగులేదా? నువ్వు జాబ్లెస్గా ఉన్నావా? వ్యసనపరుడుగా ఉన్నావా? భార్యనుగా ఉన్నావా? బిడ్డల్లేక ఏడుస్తూ ఉన్నావా? సమాధానం లేక గృహాల్లో ఉన్నావా? ప్రియమైన సహోదరుడా సహోదరి, నీకు ఏం కావాలి? ప్రభువారు ఇవ్వడానికైనా సిద్ధముగానే ఉన్నాడు. కాబట్టి ఇంకా అంటూ ఉన్నాడు కదా, or what man is there among you who if his son asks for bread will give him a stone? Or what man is there among you who if his son asks for bread? చూడండి, నువ్వు మనుషుడివైండి, నువ్వు నీ కుమారుడు, if your son asks bread, what you will give him? Stone can you give him? Or stick can you give him? నువ్వు ఏమి ఇస్తావు అనుకుంటున్నావు? కర్రనిస్తావా? ఆయన ఆహారం అడుగుతున్నాడు, తండ్రి నాకు స్వీట్ కావాలి, తండ్రి నాకు రొట్టి కావాలి అడిగితే నువ్వు స్టోన్ ఇస్తావా? ఇవ్వవు కదా. But you are a man. మనుషుడు ఏంటి నువ్వే ఇలాగ అడిగినప్పుడు, if he ask for a fish he will give him a serpent. ఒకవేళ నీ కుమారుడు తండ్రి నాకు చేప కావాలంటే పామునిస్తావా?
What you want to give him? ఏమి ఇవ్వాలనుకుంటున్నావు నీ కుమారుడికి? మరి నీ కడుపున పుట్టిన కుమారుడికి నువ్వు పామునడిగి, చేపను అడిగితే పామునియ్యవు కదా, రొట్టెని అడిగితే రాయినియ్యవు కదా. మరి if then being evil know how to give good gifts to your children. నువ్వు చెడ్డవారైనటువంటి వాడుగా ఉంటే, నిజమే, we are all person belongs to evil and evil. మరి చెడ్డవారిగా ఉండి కూడా మనము, but we will give him the good things to our sons. మంచి వాటిని మనం ఇస్తూ ఉన్నాం కదా. How much more will your father, మరి నీ తండ్రి ఎలాంటి వాడు? Who is in heaven, పరలోకమందున నీ తండ్రి, but is a good, there is no evil, there is no nothing evil and devil. Is the holy, is a good father in heaven, give good things to those who ask him. నువ్వు అడిగినట్లయితే దానికన్నా చాలా పవిత్రమైన మంచి వాటిని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మరి నువ్వేం అడగాలనుకుంటూ ఉన్నావు? ఒకవేళ నువ్వు అడిగేది ప్రతీది కూడా ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ but he before he want to give you, he check your ability. నీ యొక్క సామర్థ్యాన్ని చెక్ చేసి ఇస్తాడు ఆయన. నీకు కారు అడిగితే కారు నడిపే సామర్థ్యం ఉందో లేదో చూసుకొని ఇస్తాడు. ఎందుకంటే నీలో ఎబిలిటీ చూసి ఎబిలిటీ తయారు చేసేవాడు కూడా ఆయనే. నీకు ఇవ్వక మానడు. శ్రేష్టమైన దాన్ని ఇవ్వడానికి ఇష్టం అడుగు దానికంటే, ఊహించిన దానికంటే, the more than of our imagination our Lord will give, provide you. But when you ask him, నువ్వు అడిగిన తర్వాత ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేకాకుండా, therefore whatever you want to men to do to you, do also to them, and for this is the law and the prophets. మరి ధర్మశాస్త్రము లేకుంటే ప్రవక్తలు ఏం చెప్తున్నారంటే, whatever you want to men to do, నువ్వు మనుషులకి ఏమి చేయాలనుకుంటున్నావో చేస్తావు కదా, do also to them. వారికి ఏమి మనుషులు నీకేం చేయాలని కోరుకుంటున్నారో నీవు కూడా వారికి అదే రకంగా చేస్తావు. But the heavenly Father imagination is separate, as his plan is separate about you. Already he has the plan. నీ యందు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు ప్రభువారు. ఆయన ప్రణాళికలో నువ్వు కొద్దిగా ఈ little bit of the time you have to obey presence of the Lord. He can rise and rise and rise.
నువ్వు అడిగేది ఒబేగా, నువ్వు అడిగేటువంటిది ఏమి అడగాలనుకున్నప్పటికీ కూడా నువ్వు అడిగేటువంటి మాట, నువ్వు అడిగేటువంటి విషయము ఏం అడగాలనుకున్నా ఇదిగో ఒబేగా నువ్వు ఉన్నట్లయితే చాలు, ఆయనకు విధేయుడిగా ఉంటే చాలు. అందుకే therefore whatever you want man to do to you, మనుషులు ఏం చేయాలనుకుంటున్నారు అదే నువ్వు కూడా చెయ్యి వారికి. Do to them, వారికి అదే చెయ్యు. కాబట్టి మనుషులు ఏమి, నువ్వేమి సహోదరుడా సహోదరి, నువ్వు అడగాల్సినటువంటి విషయము ఏమి అడగాలి, ఎలాంటి ఏ వస్తు, అసలు ప్రభు వారిని నువ్వు అడగమనే అంటున్నాడు ఆయన. అడగకనే చాలామంది దూరం అయిపోతూ ఎవరిని అడగాలో తెలియటం లేదు. ఈరోజు అనేక the so many people want to ask to go to the idol worships and idol statue, the metal statue, the stone statue. They go there and prostrate and give the so many, so many, yes, give to them. అనేకమైనటువంటి ఆఫరింగ్స్, వాళ్ళు అనేక రకమైన ఆఫరింగ్స్ ఇస్తూనే ఉన్నారు. కానీ but they did not, but they will not listen, they will not open their eyes, they will not open and listen, and they will not talk to us because those are mute only. అవన్నీ మూగవై ఉన్నాయి అని అంటున్నాడు ప్రభువారు. కానీ when you come to me and ask me, I will ready to give you, I will ready to give you. కాబట్టి నీకు ఏం కావాలి ఈరోజు? ఏం కావాలి నీకు? ఉద్యోగమా? నిరాదరణగా ఉన్నావా? ఆదరణ కావాలా? సమాధానం లేక ఉన్నావా? You are now depressing. Yes, our Lord say, I will give you good peaceness to you. మంచిదిగా నేను నీకు ఇస్తాను అంటున్నాడు. నీకేం కావాలో ప్రభువారు సిద్ధంగా ఉన్నారు ఇవ్వడానికి. దానికి నువ్వు పొందుకోవడానికి సిద్ధంగా ఉంటే చాలు, పొందుకోవడం సిద్ధంగా ఉంటే చాలు. ప్రియమైనటువంటి సహోదరులారా, keep asking, seeking and knocking. ఈ మూడు విషయాలు ప్రతి సహోదరుడు గుర్తుపెట్టుకోవాలి. ఏమి అడగాలి, అడిగిన తర్వాత ఏమి చేయాలి, చేసిన తర్వాత వెతికి ఎలాగో మనం తట్టాలి. How to knock, how to knock, how to touch that thing. మనుష్యులు అయిన మనమే చెడ్డవారమై ఉండి మంచివి. But if you are evil person, but give the our children to good things, but our Father is more than good entire the universe people. He is holy, but he will give you more good and good, good and good goods to you. అనేకమైనటువంటి నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రతి సహోదరుడు సహోదరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి గెహాజీ అడిగాడు, ధనధాన్యాదులను అడిగాడు, ఆయన పొందుకోలేకపోయాడు. అడిగేది ఆయన వెయిటింగ్ చేయలేదు, తాకలేదు. లాస్ట్కి ఆయన జీవితంలో ఎన్నడూ లేనటువంటి భయంకర కుష్ఠవ్యాధి తెచ్చుకున్నాడు. నువ్వు అడుగు, కానీ విశ్వాసంతో అడుగు. నువ్వు మనుషులు అడగొద్దు. Don't ask to the man, but come to the feet of the Lord and bow on your knees and ask to attention and faith with the faithness and believeness. గొప్ప విశ్వాసంతో నువ్వు అడుగు ప్రియమైన సహోదరుడా, సహోదరి. నువ్వు అడిగినట్లయితే దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. వాక్యాన్ని బిడ్డలందరినీ ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి. మీరొక్కరే మహిమ పొందండి. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.